ఏం చేస్తుండు? అన్నం తింటుండా? పిలువు అయితే.
రా రా రా. పాపా పాపా. ఓ మంచిగా ఉన్నారా, ముద్దు ముద్దుగా బుజ్జి బుజ్జిగా. రా రా నా బట్టలారా.
ఆగు.
కుక్కు కుక్కు కమ్ here.
Laddu Laddu కుక్క కానీ వాడు ఏం చేసిండ్రు ఎంతసేపు? వాడు ఏం చేసిండు చెప్పు. ఆ? ఏంటిది అది? అట్లా అంటే గోటా? ఏంటిది అది? ఎవరు చేసిర్రు అది? నువ్వు చేసినవా? ఎందుకు? ఏం ఆట ఆడినావు? చైతన్ కాదు, చైతన్ తీయొద్దు. నానే నానే ఎడిపోయింది నాని? సూదికా? ఏడా తాత? ఉం? ఆగిపోయిండా? ఎప్పుడు? ఆ?
బాబాయ్.
బాబాయి
అక్క బాబాయ్ బానే.
బాబాయ్ బండా?
అక్క తాత బండివే.
తాత బండి మీద పోయిండా? వచ్చిండా మరి? ఎవరు ఎవరెవరు వచ్చారు?
డాడే ఆటపే
ఎవరెవరు వచ్చారు చెప్పు.
ఆ బాబాయ్.
ఇంకా చెప్పు.
కప్ప.
ఆ?
వాళ్ళ తెచ్చినావా?
అమ్మ ఇగో కప్ప.
అవునా?
పట్టుకరా పోరా కప్పని.
చెప్పులో చెప్పులో గెలిచిన మొత్తం ఎంత తీసుకున్నావు? నేను
ఎక్కడిది? ఎక్కడిది లడ్డు? లడ్డు అది ఎక్కడిది చెప్పు.
ఇప్పుడు అడిగా.
ఎక్కడిది అది? అది అయిపోయేదాకా మాట్లాడవా? మాట్లాడవా? అది అయిపోయేదాకా మాట్లాడవా?
లేకుంటే ఇది పెట్టు, ఎత్తున పడి దించకుండా తాగుతాడు పెట్టు.
అది ఎవరు తెచ్చారు? ఎవరు తెచ్చారు? అది అయిపోయింది కానీ మామ తెచ్చిండా?
అమ్మ కప్పే.
అయిపోయిందా? అవునా? బాయ్ చెప్పు, బాయ్ చెప్పు అందరికి చెప్పు, బాయ్ చెప్పు,
ఫంక్షన్ ఫంక్షన్ చేస్తున్నారే.
బాయ్ చెప్పు, బాయ్ చెప్పురా లడ్డు.
అరే ఫంక్షన్ చేస్తున్నారే.
మనం కొనుక్కోవాలి మరి
అయ్యి బాయ్ చెప్పు, మనం పోదాం షాప్కి చెప్పు.
నాన్న
ఉమ్.
అమ్మ డబ్బా
కనిపిస్తుందా? బాయ్ చెప్పు.
అమ్మ డబ్బా
అదేమన్నా అదే అనుకుంటున్నావా?
ఇంకా
తా కుచ్చుకోదు, కాలు కుచ్చుకోదు ఈ పక్క మూత.
చాలు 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 చాలు.
ఇదిగో లడ్డు, బాయ్ చెప్పురా, బాయ్ చెప్పు.
జై బాలయ్య అను, జై బాలయ్య, జై బాలయ్య అను. తొడగొట్టు.